హలో నమస్తే, welcome to my YouTube channel Kiranmayi Diaries. Sumitra one gram gold jewellery shop అండి. ఇది రాజానగరం కోరుకొండ రోడ్లో ఉందండి. వన్ గ్రామ్ గోల్డ్లో చాలా మోడల్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయండి. గాజులు, దుద్దులు, బుట్టలు అన్నీ వన్ గ్రామ్ గోల్డ్లో దొరుకుతాయండి. అంతేకాదు వీళ్ళ ప్రత్యేకత మొనాలిసా బీడ్స్ అండి. వీళ్ళ ప్రత్యేకత వీళ్ళ దగ్గర అన్ని బీడ్స్ దొరుకుతాయండి. వీళ్ళు మొన్న హ్యాండ్మేడ్ చేస్తారండి. మొనాలిసా రాణిహారాలు, మొనాలిసా బ్లాక్ బీడ్స్ వీళ్ళ ప్రత్యేకత. మనం వాళ్ళ దగ్గర ఉన్న బీడ్స్లో కలర్స్ నచ్చకపోతే అదే మోడల్ కలర్ మార్చి చేసి ఇవ్వమన్నా వారం పది రోజుల్లో చేసిస్తారండి. అది అది ఆవిడ మాటల్లో వినేద్దాం రండి.
హలో, మీ పేరండి?
హాయ్ అండి, నా పేరు పద్మజ. మాది మాది రాజానగరం అండి.
మీ
Sumitra one gram gold jewellery.
మీ దగ్గర ఏమేమి ప్రోడక్ట్స్ దొరుకుతాయండి?
మా దగ్గర one gram gold jewellery, fancy jewellery, beads collection ఉంటుందండి. కస్టమర్ ఆర్డర్ మీద మేము వాళ్ళకి ఏ కలర్ ఆప్షన్ కావాలంటే అలా మేము ఓన్గా మేము రెడీ చేసిస్తాము వాళ్ళకి.
ఎన్ని రోజుల్లో ఇస్తారు మీరు అలా?
ఫైవ్ టు టెన్ డేస్లో ఇస్తామండి మేము.
లీస్ట్ ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయండి మీ దగ్గర?
లీస్ట్ మనకి బీడ్స్ కలెక్షన్ అయితే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉంటాయండి.
Okay.
One gram gold jewellery అయితే మనకి ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా అలాగా ఉంటుందండి కాస్ట్. ఐటమ్ బట్టి దాని కాస్ట్ ఉంటుందండి.
అదే ఏమైనా వన్ గ్రామ్ గోల్డ్లో చూపించండి మీరు కొంచెం.
ఇదిగోండి, వన్ గ్రామ్ గోల్డ్ jewellery అండి. ఇది హెవీ మోడల్ bridal హారం సెట్స్ ఇవి. పెళ్లి కూతుర్లకి కానీ చాలా గ్రాండ్ లుక్ వస్తుంది, పార్టీ వేర్గా గ్రాండ్ లుక్ వస్తుంది అన్నమాట.
పార్టీ వేర్గా బాగుంటుంది.
ఇదంతా కూడా మనకి బ్లాక్ యాంటిక్స్ లో వస్తుంది. ఇది వన్ గ్రామ్ గోల్డ్ jewellery అండి.
ఓకే, మొనాలిసాలో ఏమున్నాయి చూపించండి. ఇంక వన్ గ్రామ్ గోల్డ్ మామూలు ఇలా కాకుండా మామూలు గోల్డ్లో వస్తున్నాయి కదండి, అవి చూపించండి.
గోల్డ్ ఫినిషింగ్స్ లో కూడా ఉన్నాయండి మన దగ్గర.
గోల్డ్ ఫినిషింగ్ చూపించండి.
ఇదైతే మన దగ్గర రియల్ గోల్డ్ ఫినిషింగ్ లో వస్తుందండి. ఇది మనం వేసుకున్నాము అంటే ఇమిటేషన్ jewellery అని కనిపెట్టడం కూడా చాలా కష్టం. ప్యూర్ గోల్డ్ ఫినిషింగ్ ఉంటుందండి ఇది.
ఓకే ఓకే, ఇంకా ఇంకేదైనా ఇంకో మోడల్ ఏదైనా చూపించండి.
ఇలా మా దగ్గర మోడల్స్ ఉంటాయి.
Gold gold one gram gold
One gram gold మనకి వడ్డాణాలండి. పెళ్లి కూతుర్లు కానీ ప్రతి ఐటమ్ ఇప్పుడు అందరూ కూడా ఈ వడ్డాణం ఫంక్షన్స్ వేరుగా ఎక్కువ ఈ వడ్డాణం అనేది చాలా బాగుంటుందండి.
ఫంక్షన్ వేర్గా.
వెరీ రీజనబుల్ ప్రైస్ లో ఉంటున్నాయండి మన దగ్గర అయితే.
ఓకే, ఇంక మొనాలిసా బీడ్స్లో ఏమైనా ఉన్నాయండి?
ఇదిగోండి మొనాలిసా బీడ్స్.
ఇవి మీ ఓన్ మేడ్ అండి ఇవి?
ఇది ఓన్ హ్యాండ్ మేడ్ మేడం. అలా మీ ఆర్డర్ని బట్టి మేము రెడీ చేసి ఇస్తామండి.
కలర్ కావాలంటే మార్చిస్తారు.
మీకు ఏ కలర్ కావాలన్నా, లాకెట్స్ కలర్ కావాలన్నా మేము పిక్స్ సెండ్ చేస్తాము. దాన్ని బట్టి మీరు ఏది అడిగినా అది మేము ఆర్డర్ మీద చేసిస్తామండి.
ఓకే, ఇవి మీరు ఇవేంటండి ఈ పక్కవి?
ఇవి వచ్చి మనకి సీజెడ్స్ అండి, స్వరోవ్స్కీ పర్ల్స్. ఇవన్నీ వచ్చిన స్వరోవ్స్కీ పర్ల్స్ వస్తాయండి. ఇవి కూడా మేము కస్టమర్కి ఆర్డర్స్ మీద చేస్తామండి.
ఓకే.
జడా కుందన్ పెట్టి స్వరోవ్స్కీ పర్ల్స్ ఇలా మీకు ఆప్షన్ బట్టి మేము చేసిస్తామండి రెడీగా. మీరు ఏ
ఇందులో కలర్స్ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీరు చేసిస్తారు.
ఆ కలర్ మేము రెడీగా చేసిస్తామండి.
ఇదండి, ఇది మోనాలిసా అయినా ఇది కూడా.
ఇది కూడా మనకి బీడ్స్ అండి. గుట్టు పూసలు వేసి మేము ఓన్గా చేస్తామండి. ఇది కస్టమర్ ఆర్డర్ ఉంటే చేసిస్తాము.
ఇందులో కూడా కలర్స్ మార్చమంటే కలర్స్ మార్చిస్తారు
ఏ కలర్ ఆప్షన్ కావాలి అంటే అది మేము రెడీగా చేసి ఇస్తామండి.
మార్చిస్తారు. ఎన్ని రోజుల్లో ఇవ్వగలుగుతారు మీరు?
సిక్స్ టు టెన్ డేస్ పడుతుంది మేడం.
కొరియర్ చేస్తారా మేడం మీరు?
ఆల్ ఇండియా కొరియర్ కొరియర్ చేస్తామండి.
అడ్రస్ కొరియర్ చే
ఇండియన్ పోస్ట్ చేస్తాము, డిటీడీసీకి చేస్తాము, ఎటువంటి చేస్తాము.
ఎక్కడికైనా కొరియర్ చేయగలరు. కొరియర్ ఛార్జెస్ వేరే ఉంటాయా, దీంట్లో ఇంక్లూడ్ అయ్యి ఉంటాయా?
Plus fifty rupees courier charges ఉంటుంది మేడం.
ఓకే అండి. ఇంకేమున్నాయండి మీ దగ్గర? ఇంకేం మోడల్ బ్యాంగిల్స్ అలాంటివైనా ఉంటాయండి మీ దగ్గర?
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. బ్యాంగిల్స్ ఉన్నాయండి, బ్లాక్ బీడ్స్ ఉంటాయి మా
బ్లాక్ బీడ్స్ చూపించండి అన్న మోడల్స్ ఉంటే.
ఇలాగ షార్ట్ బ్లాక్ బీడ్స్ ఉంటాయండి. పార్టీ వేర్గా వేసుకుంటే ఇప్పుడు టీచర్స్ వాళ్ళందరూ రెగ్యులర్గా ఎక్కువ వాడే ఐటమ్ ఉంటుందండి మన దగ్గర.
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
మనకి స్టార్టింగ్ వచ్చి వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయండి. quality కూడా చాలా బాగుంటుందండి.
ఒకవేళ కలర్ ఫేడ్ అయినా చేసినా?
కలర్ ఫేడ్ అయితే మాత్రం మేము వేపిస్తామండి.
ఈ వన్ ఫిఫ్టీ వాటికి కూడా వేయిస్తారా మీరు?
వన్ ఫిఫ్టీ వాటికైతే ఉండదు మేడం మనకి.
హైయర్ హైయర్ రేట్ వాటికి మీరు వేయించిస్తారు.
హైయర్ హైయర్ రేంజ్ వాళ్ళకైతే ఉంటుందండి.
ఓకే ఓకే.
ఇట్లా మేము కొన్ని బ్లాక్ బీడ్స్లో కూడా మేము ఓన్ మేకింగ్ చేస్తామండి. చాలా గ్రాండ్ ఇయర్ రింగ్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి మీ దగ్గర? అవి కూడా వన్ గ్రామ్ గోల్డ్లోనేనండి?
వన్ గ్రామ్ గోల్డ్లో ఉన్నాయండి.
వన్ గ్రామ్ గోల్డ్ చూపించండి మాకు. ఓకే.
మా షాప్లో స్టార్టింగ్ మనకి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది, టూ థౌజండ్ వరకు ఉంటాయండి.
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
మా షాప్లో ఎప్పుడు కూడా up to ten to twenty percent discount అనేది ఇయర్ అంతా కూడా ఉంటుంది
ఉంటుంది. ఇవి ఏమైనా ఫేడ్ అయినా మీరు వేసి ఇచ్చేస్తారు, వేయిస్తారు.
మేము వేపిస్తామండి.
టైమింగ్స్ అండి మీ shop timings ఏంటి?
Morning nine thirty to evening nine madam.
Nine వరకు ఉంటుంది. ఓకే అండి.
One gram gold.
దుద్దులు టైపు అవి లేవండి? హ్యాంగింగ్స్ చూపిస్తున్నారు, దుద్దుల టైప్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి, దిద్దులు ఉన్నాయి, డైలీ వేర్స్ ఉన్నాయి, రోజ్ గోల్డ్ ఉంటాయి మా దగ్గర. ఇట్లా మనకి వన్ గ్రామ్ గోల్డ్లో బ్యాంగిల్స్ కూడా ఇలా అవైలబుల్గా ఉంటాయండి. రియల్ మనకి గోల్డ్ ఫినిషింగ్స్లో ఉంటాయండి.
ఇవి ఎంత ఉంటాయండి?
ఇవి స్టార్టింగ్ మనకి సిక్స్ హండ్రెడ్ నుంచి అలా స్టార్ట్ స్టార్ట్.
సిక్స్ హండ్రెడ్ నుంచి. ఇవి సైజెస్తో రేట్కు సంబంధం లేదు, ఏ సైజ్ అయినా రేట్ ఒకటే ఉంటుంది, రేటు మారు.
సైజ్ ఏ సైజ్ అయినా ఒకటే ఉంటుంది. మోడల్ని బట్టి మనకి ప్రైస్ అనేది మారుతూ ఉంటుంది.
ఓకే.
అలాగే డైలీ వేర్స్ కూడా ఉంటాయండి. డైలీ వేర్స్ అయితే మన దగ్గర one twenty rupees one thirty rupees నుంచి స్టార్ట్ అవుతాయి.
చూపించండి టూ మోడల్స్ ఏదన్నా. ఓకే.
వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి అలా స్టార్ట్ అవుతాయి.
ఫోర్ బ్యాంగిల్స్ అండి, సిక్స్ బ్యాంగిల్స్ వన్ ట్వంటీ రూపీసా?
ఇవి ఎయిట్ బ్యాంగిల్స్ వస్తాయండి. ఫోర్ బ్యాంగిల్స్ అయితే మనకి వన్ ట్వంటీ రూపీస్ అలా స్టార్ట్ అవుతాయండి.
ఒకసారి
బ్యాంగిల్స్లో కూడా ఈ మనకి మోడల్స్ని బట్టి ఉంటాయండి ప్రైజెస్ అన్నది. ఇది వచ్చి మనకి వన్ థర్టీ రూపీస్ అలా పడుతుందండి ఈ బ్యాంగిల్స్ వచ్చి.
కలరు బాగానే ఉంటుందండి, డైలీ యూజ్ చేసుకోవచ్చు.
సిక్స్ మంత్స్ వరకు ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. డైలీ రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చండి.
ఇవి ఎంత అండి?
ఇది వన్ ట్వంటీ రూపీస్ అండి. ఇది వన్ సిక్స్టీ రూపీస్ అండి. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి. గోల్డ్ ఫినిషింగ్ చాలా బాగుంది.
రాళ్ళల్లో ఏమైనా ఉన్నాయండి మీ దగ్గర?
స్టోన్ బ్యాంగిల్స్
స్టోన్స్లో చూపించండి ఒక రెండు మూడు రకాలు.
స్టోన్స్ అయితే మనకి ప్రజెంట్గా రావాలి మేడం.
ఇప్పుడు అది ఏ ఏ ఏ మోడల్ ఉందో చూపించండి.
ఇట్లాగా వైట్ స్టోన్స్ ఇట్లా అన్ని రకాల మోడల్స్ ఉంటాయండి.
ఉమ్.
అవి మనకి కస్టమర్ ఆర్డర్స్ మీద కూడా మనం తెప్పించి.
ఇవి సం సంక్రాంతికి వస్తాయండి?
అవునండి, సంక్రాంతికి మనకి ఇప్పుడు నెక్స్ట్ క్రిస్మస్ స్టార్ట్ అయింది కదండి, పెట్టాము, అవి వస్తాయండి.
క్రిస్మస్ సంక్రాంతి టైంలో వస్తాయి. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఓ ఓ.
ఆర్డర్స్ మీద కూడా మేము పిక్స్ సెండ్ చేయమంటే పిక్స్ సెండ్ చేస్తాము. అది ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ మేము కస్టమర్కి పంపిస్తామండి.
మీకు మీకు ఫోన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చండి?
ఆన్లైన్ డెలివరీ కూడా ఉంది మా దగ్గర. ఫోన్లో కూడా ఆర్డర్ పెట్టండి. మాది ఇన్స్టా ఉంది, యూట్యూబ్ ఉందండి, ఫేస్బుక్ ఉంది. మాది ఇన్స్టా కూడా ఫేస్బుక్ కూడా Sumitra one gram gold jewellery.
ఆ,
అందులో ఇంకా లేటెస్ట్ మోడల్స్ అన్నీ కూడా అందులో వస్తూ ఉంటాయండి. మీకు ఏ మోడల్ కావాలన్నా కూడా మేము పిక్స్ సెండ్ చేస్తాము. ఆ మోడల్ డైరెక్ట్గా మీకు ఆన్లైన్ డెలివరీ ద్వారా మేము పంపించగలుగుతాము.
ఆ, ఓకే అండి.
అలా daily wear chains, black beads, daily wear దిద్దులు, rose gold studs, all varieties ఉంటాయండి మా దగ్గర.
ఉమ్, um, ఉమ్, ఉమ్. Okay madam.
ఇలా వడ్డాణాలు కూడా చాలా వెరీ రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉంటాయండి మన దగ్గర.
Um. Okay okay madam, thank you.
వీళ్ళకి ఆన్లైన్ కూడా ఉందండి, లింక్ కింద ఇస్తున్నాను. Thanks for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.